Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. అవిసె గింజలు అనేవి పవర్ హౌస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే వీటిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు, ఎన్నో బ్యూటీ ప్రయోజనాలను అందిస్తుంది. ఇవి ఒకప్పుడు చాలా అరుదుగా లభించేవి, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభిస్తున్నాయి. వీటిని మనం ఏ విధంగా తీసుకుంటే ఎన్ని రకాలుగా ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. దీనిలో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, ప్రోటీన్, ఫైబర్, థయామిన్, రాగి, పిండి పదార్థాలు, manganese, magnesium, phosphorus, selenium, zinc, vitamin B6, iron, folate వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. ఈ గింజలు ఒక రకమైన వాసన వస్తాయి కాబట్టి కాస్త వేగించి పొడి చేసుకుని వాడుకోవాలి. ఈ పొడిని మనం చపాతీ చేసుకుంటే చపాతీ పిండిలో కలుపుకొని చపాతీలు చేసుకోవచ్చు. లేదంటే మనం రెగ్యులర్గా రోజు చేసుకునే కూరల్లో కూడా కలుపుకోవచ్చు. ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో ఈ పొడి తీసుకుంటే ఊహించని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. చూసారుగా, బాగా వేగాయి. మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిగా తయారు చేసుకోవాలి. అయితే ఈ పొడిని వారానికి సరిపడా మాత్రమే తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఇది పొడి చేసిన తర్వాత ఈ పొడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటే నూనె వాసన వస్తుంది. ఎందుకంటే ఈ గింజలలో నూనె శాతం ఎక్కువగా ఉంటుంది. చూసారుగా, ఈ విధంగా పొడి తయారైపోయింది. దీన్ని మనం గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. దీనిలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ సమృద్ధిగా ఉండటం వలన కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చెడు కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ పొడి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పొడిని ప్రతిరోజు ఒక స్పూన్ మోతాదులో కూరల్లో వేసుకోవచ్చు. లేదంటే ఉదయం పరగడుపున ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కలుపుకుని తాగవచ్చు. లేదంటే మజ్జిగలో కలుపుకొని కూడా తాగవచ్చు. గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా ఉంటుంది. అవిసె గింజలలో ALA అనేది సమృద్ధిగా ఉంటుంది. ఇది ఒక రకమైన ఒమేగా 3 యాసిడ్. ఇది గుండె ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడుతుంది. అవిసె గింజలలో లిగ్నాన్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి క్యాన్సర్ పోరాట లక్షణాల కోసం చాలా బాగా సహాయపడతాయి. క్యాన్సర్ పెరుగుదలను నిరోధిస్తాయి. ఈ గింజలలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. అందువలన సాధారణ ప్రేగు కదలికలను ప్రోత్సహించి జీర్ణ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఫైబర్, ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన ఆకలిని తగ్గిస్తుంది. ఆకలిని నియంత్రించి కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలాగా వివిధ హార్మోన్లను నియంత్రణలో ఉండేలా చేస్తుంది. బరువు తగ్గాలనే ప్రణాళికలో ఉన్నవారు ఈ పొడి తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది.
కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తుంది. ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుంది. రక్తపోటు నియంత్రణలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. అవిసె గింజలు తీసుకుంటే రక్తపోటు నియంత్రణలో ఉంటే గుండె ఆరోగ్యంగా కూడా ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో కరిగే ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు ఈ అవిసె గింజలను ఆహారంలో భాగంగా చేసుకుంటే చాలా మంచిది. అలాగే కడుపు నిండుగా ఉండేలా చేసి ఆకలి తొందరగా వేయకుండా చేస్తుంది. అందువల్ల బరువు తగ్గాలనుకున్న వారికి కూడా ఈ గింజలు ఒక వరం అని చెప్పవచ్చు. ఇక ఈ గింజలను మనకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు. అవిసె గింజలు మోతాదు మించి తీసుకోకూడదు. అవిసె గింజలలో ఉండే ఫైబర్ జీర్ణశక్తిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మనం ఈ గింజలను రోజులో ఒక స్పూన్, అంటే గింజలను కాదు, గింజలను పొడిగా తయారు చేసుకున్న తర్వాత ఆ పొడిని ఒక స్పూన్ మోతాదులో తీసుకోవాలి. ఏమైనా తేడా అనిపిస్తే వాడకాన్ని ఆపేయాలి. ఎందుకంటే వీటిని ఎక్కువగా తీసుకోవడం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలర్జీ వచ్చే అవకాశం ఉంది. శరీరంలో ఇన్ఫ్లమేషన్ కారణం అవుతుంది. అవిసె గింజలను ఎక్కువగా తీసుకోవడం వలన విరేచనాలు అయ్యే అవకాశం ఉంది. అలాగే కడుపు నొప్పి, అతిసారం, మలబద్ధకం, కడుపు ఉబ్బరం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కాస్త తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మోనోపాజ్ లక్షణాలు వచ్చినప్పుడు వాటి ఉపశమనం కోసం కూడా ఇవి ఉపయోగపడతాయి. ఈ ఈస్ట్రోజన్ మీద ప్రభావం చూపి ఈస్ట్రోజన్ బాగా ఉండేలా చేస్తుంది. ఎముకల ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఈ గింజలలో కాల్షియం, పొటాషియం వంటివి సమృద్ధిగా ఉండటం వలన ఎముకలు దృఢంగా ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. కాల్షియం లోపం ఉంటే ఎముకలు పెలుసుగా ఇరిగిపోయే అవకాశం ఉంది. అలా కాకుండా కాపాడుతుంది. ఎముకలు బలంగా ఉండాలంటే అవిసె గింజలను తీసుకోవాలి. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఎముకల క్షీణతను కూడా తగ్గించడానికి సహాయపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే 35 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ అవిసె గింజలను ఆహారంలో భాగంగా చేసుకుంటేనే మంచిది. అవిసె గింజలలో కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన చర్మాన్ని తేమగా ఉంచటానికి సహాయపడుతుంది. అందువలన అనేక చర్మ ఉత్పత్తుల్లో వీటిని వాడుతున్నారు.
వీటిలో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు శోథ నిరోధక ప్రభావాలను కలిగి ఉంటాయి. చర్మం మీద ఎటువంటి చికాకు లేకుండా కాపాడతాయి. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. ముడతలు తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. వయసు పెరిగే కొద్దీ వచ్చే ముడతలను తగ్గించడానికి కూడా అవిసె గింజలు చాలా బాగా సహాయపడతాయి. ఇంకా అవిసె గింజలు చర్మ ప్రయోజనాలు చూశారు. ఇక జుట్టుకు సంబంధించిన సమస్యలు చెక్ పెట్టడానికి కూడా అవిసె గింజలు చాలా బాగా సహాయపడతాయి. అవిసె గింజలను నీటిలో వేసి మరిగించి అవిసె గింజలు జెల్ ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయిన జెల్ను వడగట్టి జుట్టు కుదుల నుండి చివర్ల వరకు పట్టించి అరగంట అలా వదిలేసి ఆ తర్వాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేస్తే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలే సమస్య తగ్గి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. జుట్టు సమస్యలు చెక్కు పెట్టడానికి అవిసె గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇక చర్మానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఈ పౌడర్లో కాస్త తేనె, కొంచెం బియ్యపిండి వేసి బాగా కలిపి ముఖానికి పట్టించి ఒక పావు గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత నీటిని జల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకుంటే ముఖం మీద ఉన్న మృత చర్మ కణాలు అన్నీ తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. కాబట్టి అవిసె గింజలను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అధిక బరువు, కొలెస్ట్రాల్ సమస్య, డయాబెటీస్ ఈ మూడు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ సమస్యలకు చెక్ పెట్టాలంటే మనం అవిసె గింజలను తీసుకోవాలి. అవిసె గింజలు తీసుకున్నప్పుడు ఏదైనా సమస్య వస్తే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. అలాగే అధిక బరువు, రక్తపోటు, డయాబెటీస్ ఇలా ఎన్నో రకాల సమస్యలు చెక్ పెట్టడానికి అవిసె గింజలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. వీటిని మనం కారపొడిగా కూడా తయారు చేసుకుని తినవచ్చు. ఆ విధంగా తిన్నా మనకు ప్రయోజనం కనబడుతుంది. కారపొడిగా తయారు చేసుకున్నప్పుడు అన్నంలో మొదటి ముద్దగా తింటే మంచిది. ప్రతిరోజు అవిసె గింజలను తీసుకుని ఇప్పుడు చెప్పిన అన్ని రకాల ప్రయోజనాలను పొందడానికి ప్రయత్నం చేయండి. ఏదైనా మంచి ఆహారం తీసుకుంటేనే మన ఆరోగ్యం బాగుంటుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.